అందరికీ నమస్కారం అండి. పుట్టలమ్మ తల్లి ఆలయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయని చెప్పాను కదా. ఈరోజు మూడో రోజు అండి. మూడో రోజు సందర్భంగా అమ్మవారికి గాజులతో బాగా చక్కగా అలంకరణ చేశారు మూల విరాట్టుకి. ఆ తర్వాత సువాసినులు అందరితోటి కుంకుమ పూజలు చేయించారండి. చాలా బాగా చేశారు అందరూ కూడా.
దుర్గా సప్తశతి హోమం పూర్తి చేసుకున్న అనంతరం లఘు పూర్ణాహుతి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ ఈ తొమ్మిది రోజులు హోమాన్ని నిర్వహించుకున్న తదుపరి అనేక రకమైనటువంటి హోమాలు జరపబడతాయి. రోజు తొమ్మిదవ రోజు సమారాధన నిమిత్తం ఆ రోజు మహాపూర్ణాహుతి, అప్పుడు వేరే మళ్ళీ ఇంకో పూర్ణాహుతి అనే కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు సప్తశతి హోమ నిమిత్తం పూర్ణాహుతి కార్యక్రమం చేయడం జరుగుతుంది. లోపల ఉన్న బయట ఉన్నటువంటి భక్తులు కూడా ఒకసారి లోపలికి వచ్చి ఆ పూర్ణాహుతిని దర్శించవలసిందిగా మనం
సవ్యసాచప్యస ద్వాదశవారం సృజమాపూర్య ద్వే చత్వారి షట్ అష్టౌ దశ
ఏకం త్రీణి పంచ సప్త నవ ఏకాదశ యాభ్యం గృహీత్వా
ద్వాదశ ఉత్తిష్టన్ను.
సంయాహృతీం ప్రణవాం గాయత్రీం విరథాః త్రిపథేనాయ ప్రాణా ప్రాణాయామేకౌచ్యతే.
అందరూ కూడా మేము ఓంకారాన్ని చెప్తాము. మాతో పాటు అందరూ కూడా మూడు సార్లు ఓంకారాన్ని చెప్పండి.
పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. సప్తమే అగ్నే సమిధః సప్త జిహ్వాः సప్త హృదయः సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్మాయయంతి సప్తయో నీరారుణస్వాఘృతేన. ఓం హౌం నేత్రత్రయాయ మౌఢ స్వాహా. పార్వతీపతయే హర హర మహాదేవ మహారాజ్ఞీ కీ జయ. పరదేవతకు ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి నుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. అయి జగదంబ కదంబ వన ప్రియ వాస విలాసిని హాసలతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధు కైటభ భంజని కైటభ భంజని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే. మాతా మహారాజ్ఞీ కీ జయ.
చూశారు కదండి, ఇలా అత్యంత వైభవంగా ఈ ఈ పంతొమ్మిదో తారీఖు వరకు చేస్తారండి. చాలా బాగా చేస్తారు. వీలైనంత వరకు నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను.